డీజిల్ ధరలు మీరే చెప్పారు కదా, 32 రూపాయలు కేసీఆర్ గారు తీసుకుంటున్నారు, 32 రూపాయలు మోడీ గారు తీసుకుంటున్నారు, అసలు కీమతు 40 రూపాయలని మీరే చెప్పిండ్రు. మరి వీళ్ళు ఎందుకు తీసుకుంటున్నాడు? సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి రేపు వచ్చినప్పుడు మా పిల్లలకు, మా ఆటో అన్నలకు, మా రైతులకు అందరికి చెప్పాలి. అట్లాగే एक और बात भी बोले थे आपको, एक और वादा करे कांग्रेस वाले, 50% चालानों में से 50% काट देता हूं बोले, कर दिए, करे कि बढ़ा रहे अभी और बढ़ा दिए चालाना। केसीआर साहब जब थे फ्रेंडली पुलिसिंग था, अभी क्या है, हर कोई डराने वाला हो गया। और मैं आखिरी में, मैं बंद करने से पहले एक बात आपको याद दिला रहा हूं। आज क्या हो गया, బస్ స్టాప్లో బండి పెడితే 1135 రూపాయలు ఫోటో కొట్టి చలాన్ వేస్తారు. ఇంకొక మాట నేను యాద్ చేస్తున్నా, నిన్న మొన్న మీరు చూసిండ్రో లేదో, మీరు అందరు చూసిండ్రో లేదో అమ్మా, ఎట్లయిపోయింది రాష్ట్రంలో పరిస్థితి అంటే, ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పెద్ద మనిషి, ఆయన అంటే ఒక భయము ఒక భక్తి ఉండే. రాష్ట్రంలో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా ఒక భయం భక్తి ఉండే కేసీఆర్ అంటే. కానీ ఆజ్కల్ క్యా హో గయా, సీదా కొండా సురేఖమ్మ ఉన్నది మంత్రి, ఆమె బిడ్డ, ఆమె పేరేదో ఉన్నది, ఆమె వచ్చి మొన్న ఏమేం మాట్లాడిందో చూసిండ్రా మీరు? देखे आपने देखे, एक वजीर है కొండా సురేఖ మేడం, उनकी बेटी సుష్మిత, तो क्या बोले उन्होंने, ఏమైందట అంటే మొన్న ఈ మధ్యన ఒక కేసు అయింది, పోలీస్ కేసు. ఏమిటిది కేసు? కేసు ఏమిటిది అంటే కొండా సురేఖ వాళ్ళ ఓఎస్డి, ఓఎస్డి బోలతో పిఏ, కొండా సురేఖ మినిస్టర్ గారి పిఏ తుపాకీ పట్టుకొని పోయి ఒక ఇండస్ట్రియలిస్ట్ను బెదిరించిండు. उसके सर पे बंदूक लगा के तू पैसे देता नहीं देता बोल के उसको डराए बोल के पुलिस केस करे। सो उसको पकड़ने के लिए पुलिस उनके घर पे पहुंचे, मिनिस्टर के घर पे। मालूम कहां पे क्या हुआ, मिनिस्टर की बेटी बाहर निकल के उन्होंने खुल के बयान दे दी. బయటకు వచ్చి మినిస్టర్ బిడ్డ చెప్తుంది, ఏ తుపాకీ మాది కాదు, ఆడు బెదిరించినోడు మావాడు కాదు, తుపాకీ ఇచ్చింది రేవంత్ రెడ్డి, బెదిరించింది రేవంత్ రెడ్డికి దగ్గరోడు రోహిన్ రెడ్డి, వాడు బెదిరించిండు, మావాడు ఎందుకు బెదిరించిండు అని చెప్పి మినిస్టర్ బిడ్డ చెప్తుంది. మినిస్టర్ బిడ్డనేమో ముఖ్యమంత్రి తుపాకీ ఇచ్చిండు, ముఖ్యమంత్రి దగ్గరి మనిషి బెదిరించిండు అని ఆమె చెప్తుంది. మరి పోలీసు వాళ్ళు ఏం చెప్తుర్రు, కాదు కాదు మినిస్టర్ భర్త తుపాకీ ఇచ్చిండు, మినిస్టర్ పిఏవై బెదిరించిండు అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒకటి మాత్రం పక్కా, బెదిరించింది పక్కా, తుపాకీ పెట్టింది పక్కా, ఇద్దరులో ఎవడు బెదిరించిండు అన్నదే పాయింట్. ఆఖరికి ఏమైంది ఎరికేనా, మిమ్మల్నేమో బండి నో పార్కింగ్ జోన్లో పెడితేనేమో మిమ్మల్ని వచ్చి పోలీసు వాడు బాగా జులుం చేస్తాడు, నకరాలు చేస్తాడు. అక్కడ ఎవడైతే తుపాకీ పెట్టిండని పోలీసు వాళ్ళు కేసు పెట్టినరో వాడిని కార్లో కూర్చోబెట్టుకుని మినిస్టర్ తీసుకపోతే కండ్ల ముంగటికెళ్ళి పోలీసు వాళ్ళు ఏం పీకుతున్నారు అని నేను అడుగుతున్నా. దమ్ नहीं है क्या पुलिस को? पुलिस को दम नहीं है चोरों को पकड़ने के लिए? क्या उखाड़ रहे हो आप, क्या कर रहे हो आप? इस वास्ते बोल रहा हूं मैं, आज क्या हो गया स्टेट में, रౌడీ షీటरों के हाथ में आज अपना स्टेट चला गया। రౌడీ షీటర్, బందూక్ చలానే వాలే రౌడీ షీటర్ల చేతుల్లోకి ఇవాళ రాష్ట్రంలో పరిపాలన వెళ్ళిపోయింది. మీ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ఇచ్చిన క్యాండిడేట్ కూడా ఆయన కూడా గసంటోడే, ఆయన ఏం సక్కటోడు కాదు. మరి రేపు ఏమైతుంది ఎరికేనా, మీరు ఒక్కొక్కరు పోయి హఫ్తా ఇయ్యాలి.
ఒక్కొక్కరు హఫ్తా ఇయ్యాలి. ఆటో వాళ్ళు, ఇడ్లీ బండి నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు హఫ్తా ఇయ్యకపోతే మీ బొక్కలు సాఫ్ చేస్తా కొడుకా అని చెప్పి బెదిరించే రౌడీలకు గుండాల కోట్లు వేస్తామా? అసొంటలో కోట్లు వేద్దామా హైదరాబాద్లో? గదే ఆలోచించుకోవాలి. జూబ్లీ హిల్స్లా గిసొంటోళ్ళే దొరికిర్రా. ఇక అయ్యో మొన్న చూసిరు కదా వాళ్ళ ఊరేగింపు, నామినేషన్ ఊరేగింపు తీసిర్రు. ఎవడున్నాడు రబాయిన్లా అంటే ఒక వ్యభిచార కొంప నడిపినోడు, ఒక గుండగాడు, 10 మంది రౌడీ షీటర్లు, మొత్తం రాష్ట్రంలో ఉన్న రౌడీల ముఖ మొత్తం దిగింది ఆ నామినేషన్ ర్యాలీలో. గిసొంటోళ్ళకు టికెట్లు ఇచ్చి ఏం చెప్తామనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ? और गंदके అంటున్నా నేను, इसलिए बोल रहा हूं मैं, ऐसे लोगों को सबक सिखाना है और सही रास्ते पे फिर पटरी पे अपने स्टेट को लाना है। आप सभी भाइयों से मैं रिक्वेस्ट करता हूं, हैदराबाद में ये होता कि हम लोग पोलिंग के दिन पोलिंग में नहीं जाते। ऑटो भाइयों से भी मेरी रिक्वेस्ट है, उस एक दिन के लिए मेहरबानी करके आप सब लोग जिद ठान लो, सुबह से लेकर शाम तक उस दिन हमारे लिए काम करो। सुबह से लेकर शाम तक एक दिन, नवंबर 11 तारीख के दिन एक दिन करेंगे ना? करने वाले जरा हाथ उठाओ, पक्का ना? जय तेलंगाना। 11 नवंबर सबक सिखाना है। 11 नवंबर जबरदस्त तादाद से गोपीनाथ साहब की बेवा जो है मागंटी सुनीतम्मा, उनको जिताना है, जिता के असेंबली भेजना है, तब भी जाके अपने को इंसाफ मिलेगा। आप सबका बहुत बहुत शुक्रिया, आप सबका इस्तकबाल। కారు గుర్తుకే, కారు గుర్తుకే.